హాయ్, హలో, నమస్తే. నేను మీ Priya ప్రత్యూష. ఈరోజు చందమామ బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా తీసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎంతో కదా ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ అందులోనే ఒక త్రీ స్పూన్స్ అనే నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకుంటే బిస్కెట్లు గుల్ల కింద వస్తాయండి. బాగా కలుపుకోవాలి. అండ్ అందులోనే ఒక టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ యాడ్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్నా పర్లేదు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి అనేది ముద్ద కింద అవ్వాలండి. అప్పుడే మీకు బిస్కెట్లు బాగా వస్తాయి. అండ్ అందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా గట్టిగా అవ్వాలండి పిండి అనేది. ఆ పిండి ముద్దని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి, నాననివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్నాం కదండి, పిండి ముద్దను తీసుకోవాలి. కొద్దిగా మైదా పిండి వేసుకోవాలి. చపాతీ కర్రతోటి దాన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా రాకూడదు, మరీ దలసరిగా రాకూడదు, మీడియం సైజులోకి రావాలి. మీకు నచ్చిన మౌల్డ్ తీసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న క్యాప్స్ ఉంటాయి కదండి, దాంతో మీరు చిన్న చిన్న బిస్కెట్స్ తయారు చేసుకోవచ్చు మీకు నచ్చిన షేప్లో. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ఇందాక చేసుకున్న బిస్కెట్స్ అనేవి వేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. బాగా వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బిస్కెట్లు వేగిపోయినాయండి, పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.